palnadu జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ మీడియాతో మాట్లాడుతూ మే 13వ తేదీన జరిగిన ఎన్నికల్లో పల్నాడు జిల్లాలో దాడులకు ఘర్షణలకు పాల్పడిన 140 కేసులు నమోదు చేయడం జరిగిందని, 950 మందిపై కేసులు నమోదు చేశామని, 1000 మందికి పైగా బైండ్ ఓవర్ కేసులు నమోదు చేయడం జరిగిందని తెలిపారు, కొంతమందిని ఇప్పటికే రిమాండ్కు పంపించడం జరిగిందని, త్వరలోనే మిగతా వారిని కూడా అదుపులోకి తీసుకుంటామని తెలిపారు, లా అండ్ ఆర్డర్ విషయంలో ఎవరు అతిక్రమించినా వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు, పరిస్థితులు అనుకూలంగా లేనందున పెట్రోల్ బంక్ యాజమాన్యం బాటిళ్లలో పెట్రోల్ నింపరాదని తెలిపారు, అతిక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఓకే, ఇది మీరు మీడియా ఉన్నారా? ఓకే, చెప్పండి చెప్పండి
నేను కవరేజ్ చేసుకొని గుంటాల, ఖమ్మంపాడు, వెల్దుర్తి అక్కడ కవరేజ్ చేసుకొని ఇంటికి వెళ్తున్నాను ఆఫ్టర్నూన్ లంచ్ అప్పుడు. అప్పుడు కొంతమంది దాడి చేశారు మీద.
పోలింగ్ డే రోజా?
పోలింగ్ డే రోజు.
ఓకే, సో దాని తర్వాత ఏమైంది?
ఇంకా macherla హాస్పిటల్ తీసుకుని వెళ్ళారనమాట.
ఎవరు?
పోలీసులు తీసుకుని వెళ్ళారు కాన్వాయ్.
పోలీస్. ఓకే, మీరు కేసు కట్టారా అప్పుడు?
అక్కడ జస్ట్ వచ్చి హాస్పిటల్లో తీసుకున్నారు, రిపోర్ట్ తీసుకున్నారు అంతే.
ఎవరు ఉన్నారు? సిన్స్ వాళ్ళ సెక్యూరిటీ మీద కూడా వాళ్ళ భద్రత కూడా మన బాధ్యత ఉంది. సో మన క్యాండిడేట్స్ అండ్ ఎక్కడ ఉన్నారు, మనం వాళ్ళకి పోలీస్ సెక్యూరిటీలో వాళ్ళు ఉండాలి.
ఇక్కడ ఉన్న సెక్యూరిటీ
Because as you know that there have been attacks మన డిస్ట్రిక్ట్లో. ఇన్ఫ్యాక్ట్ దీనిలో టోటల్ 50 పర్సన్స్ రిమాండ్ అయ్యారు, జైల్లో ఉన్నారు. అండ్ 290 పర్సన్స్కి అది నోటీస్ 41A ప్రక్రియ, సో వాళ్ళు ఛార్జ్ షీట్ అవుతారు. So you can say that we have taken action around 350 persons approximately have been taken in 59 cases. Remaining కొంచెం అది 200 సమ్ మిగిలిపోయారు, వాళ్ళు కూడా నెక్స్ట్ ఫ్యూ డేస్లో అవుతారు. అండ్ ఇక్కడ gurajala సబ్ డివిజన్లోనే అరౌండ్ 149 పర్సన్స్ బాండ్ కూడా బ్రీచ్ చేశారు. వాళ్ళకి కూడా ఇప్పుడు నోటీస్ మనం కలెక్ట్ కూడా చేశాము, వాళ్ళకి నోటీస్ కూడా వస్తుంది. వాళ్ళు మ్యాజిస్ట్రేట్ దగ్గర అంటే ఎంఆర్ఓ తహసీల్దార్ దగ్గర వెళ్ళి ఈ డబ్బు కూడా గవర్నమెంట్కి కట్టారు. మనం ఇక్కడ ఎలక్షన్ ఒక డెమోక్రసీ కోసం ఒక చాలా ఇంపార్టెంట్ ఈవెంట్. మన smooth transition of power, smooth election జరగాలి. ఇది అన్ని చోట్ల చూస్తున్నారు, మన ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా చూస్తున్నారు. ఇండియాలో ఎంత పెద్ద డెమోక్రసీ ఉంది, ఎలా నడుస్తుంది. We are an example for the entire world. ఇంత పెద్ద డెమోక్రసీ ఎక్కడ లేదు. అండ్ మనది మోటామోటి ప్రాపర్గా జరుగుతుంది. బట్ అండ్ ఆంధ్ర కూడా ఒక ఎగ్జాంపుల్ ఉండేది ఇప్పుడు వరకు, where good law and order situation కూడా. సో ఇప్పుడు మనం అట్లా కూడా అనుకోవాలి. రెడీ చేసి ఇక్కడ వాడుతున్నారు వైలెన్స్ అప్పుడు. సో అట్లా అమ్మడం అది ఇప్పుడు నేరం ఉంది. ఎన్సీసీ టైంలో మీరు లూజ్ పెట్రోల్, లూజ్ డీజిల్ అమ్మకూడదు. If you want to sell అట్లా మీరు పర్మిషన్ తీసుకోవాలి. అదర్వైజ్ ఫర్ ఎగ్జాంపుల్ అది కూడా స్పెసిఫిక్ రీజన్స్ కోసం. బట్ అట్లా మనం ఇలాంటి మనం డీకాయ్ ఆపరేషన్ కూడా స్టార్ట్ చేస్తాము ఇప్పుడు. ఈ సడన్గా సర్ప్రైజ్గా కొనడానికి మనం పోలీస్ వాళ్ళే డిఫరెంట్ మన రూపం మార్చుకొని వెళ్తాము. ఎవరు మనకి అమ్మితే వాళ్ళ పెట్రోల్ బంక్ కూడా సీజ్ అవ్వచ్చు. అది కూడా మన కలెక్టర్ గారి దగ్గర పవర్స్ ఉన్నాయి, ఎనీ పెట్రోల్ బంక్ క్లోజ్ చేయవచ్చు. సో ఇట్లాంటి మనం నోటీస్ చేస్తున్నాము సిన్స్ ఇది వాడుతున్నారు. So this is not acceptable. So all petrol bunks కూడా ఒక నోటీస్ ఆల్రెడీ వెళ్ళి ఉంది ఇక్కడ ఈ ఏరియాలో, పర్టికులర్లీ gurajala లో, to not sell loose petrol. So అది వాళ్ళు ఖచ్చితంగా ఇన్షూర్ చేయాలి. Otherwise we will not be tolerating all this. And ఎవరు నా రిక్వెస్ట్ మీరు పోల్ డే కేసెస్ అన్నీ కలిపితే around 146 cases are there. So 146 కేసెస్లో 1500 accused are cited and already దీనిలో మనం 950 అక్యూజ్డ్ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది ఇప్పుడు వరకు. నెక్స్ట్ ఫ్యూ డేస్లో ఇంకా మనం ఇంకా ఐడెంటిఫై ప్రతిరోజు చేస్తున్నాము. దానికోసం మనం స్పెషల్ టీమ్స్ కూడా డివైడ్ చేసి ఉన్నాము ఈ డిఫరెంట్ కేసెస్ కోసం. ఎట్లా మనం ఎవరు ఎవరు ఇలాంటి రాంగ్ యాక్టివిటీస్లో పాల్గొన్నారు వాళ్ళకి ఐడెంటిఫై చేసి వాళ్ళకి అరెస్ట్ చేయడం, అది మన మెయిన్ గోల్ ఉంటుంది టు ఎన్షూర్ this. దీంతోపాటు ఇది కూడా నేను చెప్పాలి అనుకుంటున్నాను, మనం బైండ్ ఓవర్ చేయడం జరిగింది. బైండ్ ఓవర్ చేసాము మనం చాలామందికి ఎలక్షన్ ముందు. ఎవరి క్రైమ్ హిస్టరీ ఉంది ఆర్ చాలా యాక్టివ్ ఉన్నారు అట్లాంటి మనుషులకి బైండ్ ఓవర్ థౌజండ్స్ ఆఫ్ నంబర్స్లో చేయడం జరిగింది. ఇప్పుడు మనం రివ్యూ చేస్తే మనకి ఏం తెలిసింది, దానిలో అరౌండ్ 250 పర్సన్స్ అట్లా ఉన్నారు, వాళ్ళు బైండ్ ఓవర్ అయ్యారు, బ్రీచ్ కూడా అయ్యారు.